రుద్రంగి గ్రామ పంచాయతీ ఆవరణలో సర్పంచ్ తర్రే ప్రభలత మనోహర్ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా రుద్రంగి ఎంపీడీఓ శంకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. దేశ ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి గ్రామ ప్రజలకు వివరించామని అన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఆధ్వర్యంలో పోషకాహార స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. అలాగే వైద్య శిబిరాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రతిభావంతమైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దూరదర్శన
से शिक्षित होना चाहता है।
స్వాతంత్రం తరువాతి దశాబ్దాలలో తెలంగాణ ప్రాంతంలోని రైతులు అప్పుల భారంతో అసహాయులయ్యారు. మా సంకల్పం అన్నదాతల యొక్క పురోగతి. ఈ రోజు తెలంగాణలో సమ్మాన్ నిధి 38 లక్షలకు పైగా ధరలో తెలంగాణ ప్రాంతంలోని రైతులు అప్పుల భారంతో అసహాయులయ్యారు. మా సంకల్పం అన్నదాతల యొక్క పురోగతి. ఈ రోజు తెలంగాణలో సమ్మాన్ నిధి 30
కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు, అంగన్వాడీ టీచర్లు, ఆశాలు, మన.
అయితే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది దాదాపు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పూర్తి స్థాయిలో ప్రతి పని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు. ఇది మనకు సంబంధించిన ప్రతి పని కూడా ఏమేమి జరుగుతాయంటే కందకాల నిర్మాణం, రోడ్ల నిర్మాణమైన, నర్సర్ల పెంపకం, చెట్ల పెంపకం అయిన, వైకుంఠ ధామాలు, కంపోస్ట్ నిర్మాణాలు, ఇంకుడు గుంతల నిర్మాణాలు, పండ్ల తోటల పెంపకం, ఇట్లా మన స్కీమ్ అంటే ఉపాధి హామీ పథకంలో చేసే ప్రతి పని కూడా మనం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల ద్వారానే మనం చేస్తాం.